ఏం చేస్తారు? సాయంత్రం అయితే తిరుగుతారా రోడ్ల మీద? తిరగద్దు, ఓకేనా? ప్లాస్టిక్తో తయారైన వాడడం వల్ల మనకి ఏం నష్టం చెప్పండి? మనకు నష్టమేనా? మనకు ఒక్కరికి ఏమైనా నష్టం, ఇంకెవరికైనా నష్టం ఉన్నదా? అందరంటే డ్రమ్స్ ఉంటాయి, చైర్స్, కుర్చీలు, ఇంకా బీరువా ప్లాస్టిక్తో తయారైంది కాదు నాన్న. ప్లాస్టిక్తో తయారైన చాలా ఉంటాయి. పెన్స్ ఉంటాయి, ఇలాగ క్యాప్స్, వాటర్ బాటిల్స్, డ్రమ్స్, నీళ్ళ డ్రమ్ములు తెలుసు కదా. ఖచ్చితంగా మీరు డిసిప్లిన్, గుడ్ హ్యాబిట్స్ అనేవి ఇంపార్టెంట్. తర్వాత చదువురా, ముందు డిసిప్లిన్ ఉండాలి. మీకు మరీ మరీ చెప్పేది అదే, చెప్పిన మాట ఫస్ట్ ఖచ్చితంగా వినాలి. టీచర్ ఏం చెప్పిందో అది వినాలి, పేరెంట్స్ ఏం చెప్తే అది వినాలి. పేరెంట్స్ అయినా మేమైనా చెప్పేది మీకోసమే కదా, అర్థమైందా? ఎప్పుడు మనం ఇంతకుముందు చెప్పినాం కదా, ప్లాస్టిక్ని వాడాలా వద్దా అని క్వశ్చన్ మనం చెప్పుకున్నాం కదా. ఫోర్త్ క్లాస్ వాళ్ళు చెప్పండి, ప్లాస్టిక్ని నేను చెప్పిన పేరెంట్స్ మాట ఖచ్చితంగా వినాలని చెప్పినా కదా. మన స్కూల్ టైం టేబుల్ ఏంటిది? 9 o'clock కరెక్ట్? 9 బిఫోరే మీరు ఉండాలి, ఓకేనా? అందరు కూడా ఖచ్చితంగా నీట్గా రెడీ, స్నానం చేసి నీట్గా రెడీ అయ్యి 9 ఎదురు తిరగద్దు. మీకు మన మీటింగ్లో చెప్పినా కదా, ఏమని చెప్పినా? పేరెంట్స్కి ఎదురు తిరగద్దు, పేరెంట్స్ చెప్పిన మాట వినాలి. మీకోసమే కదా చెప్పేది, అర్థమవుతుందా? నైట్ తొందరగా పడము. ప్లాస్టిక్ ఉందనుకోండి, నేను మీకు మొన్న చెప్పినా కదా, కవర్స్ ఉన్నాయి, అవి బయట కాలబెడితే ఏమవుతుంది? వాటి వల్ల వచ్చే డేంజరస్ ప్రమాదకరమైన వాయువులు ఉంటాయి కదా, గ్యాసెస్ ఉంటాయి కదా, అవి పీల్చుకోవడం వల్ల మనకి ఏమవుతుంది? 9 బిఫోర్ వచ్చి ఖచ్చితంగా ఇంటి హోంవర్క్స్ చేయాలి. ఇంటికి వచ్చినాక హోంవర్క్ చేయొద్దు, ఓకేనా? హోంవర్క్స్ అంటే ఇంటి దగ్గర చేసే పని, అర్థమవుతుందా? ఇంటికి పోయినాక సాయంత్రం వెళ్ళినాక ఫ్రెష్ అప్ అయ్యి.
నా పేరు ఇరుప కామేశ్, మొట్లగూడెం గ్రామం, వెంకటాపురం మండలం, ములుగు జిల్లా. మాకు స్కూల్ శాంక్షన్ అయ్యి 6 నెలలు అయింది. దీనికి కొత్తగా మేమే గ్రామస్తులందరం కలిసి కర్రలు నరుక్కొని పాక నిర్మించుకున్నాం. చుట్టూ కట్టెలతోని గోడ కట్టుకున్నాం. ఈ కింద కూడా మామూలుగా గ్రామస్తులం కలిసి ఫ్లోరింగ్ లాగినాం. దీనికి ఈ చలికాలం కాబట్టి పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రిమి కీటకాలు కానీ చలితోని ఇబ్బంది అవుతుంది. దీనికి ప్రభుత్వం భవనం నిర్మించాలని కోరుతున్నాం.